కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ సూర్యనారాయణపురంలో గల శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి రాజగోపుర నిర్మాణం నిమిత్తం దాతలు భూరిగా విరాళాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆరవిల్లి రఘురామాచార్యులు మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రాజగోపురం నిర్మాణ నిమిత్తం ఆలయ వ్యవస్థాపకులు నల్లిమిల్లి సూర్యనారాయణ రెడ్డి అల్లుడు రాజానగరంకు చెందిన సత్య శ్రీనివాసరెడ్డి, మోహిని వరలక్ష్మి దంపతులు, వీరి కుమారులు భాస్కర్ సత్యనారాయణ రెడ్డి, హిమజ, అర్జున్ కృష్ణారెడ్డి, గోపి సురేందర్ రెడ్డిలు 5 లక్షల రూపాయలు, కొప్పవరానికి చెందిన కర్రి వెంకట్రెడ్డి, సురేఖ దంపతులు 1,00,000 రూపాయలు, గొల్లల మామిడాడుకు చెందిన పులగం సత్యనారాయణ రెడ్డి, పార్వతీ దంపతులు 1,00,000 రూపాయలు విరాళంగా ఆలయ వంశపారంపర్య ధర్మకర్త నల్లిమిల్లి పద్మనాభ సత్యనారాయణ రెడ్డి, నల్లిమిల్లి మోహనరామ గంగాధర్ రెడ్లకు అందించారని తెలిపారు. దేవాలయంలో రాజగోపురం నిర్మాణ నిమిత్తం మరింత మంది భక్తులు విరాళాలు అందించి సహకరించాలని కోరారు.
గొల్లల మామిడాడ గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి తూర్పున రాజగోపురం నిర్మాణంలో ఉన్నది. ఈ రాజగోపురం నిర్మాణముకు ఆలయ వ్యవస్థాపకులైనటువంటి నల్లమిల్లి సూర్యనారాయణ రెడ్డి గారి యొక్క అల్లుడు గారైనటువంటి సత్తి శ్రీనివాసరెడ్డి గారు, వారి ధర్మపత్ని వరలక్ష్మి గారు మన రాజానగరం వాస్తవ్యులు మరియు వారి కుమారులైనటువంటి సత్తి భాస్కర్ సత్యనారాయణ రెడ్డి, ధర్మపత్ని హిమజ ఎన్ఆర్ఐస్ మరియు వారి యొక్క సోదరుడైనటువంటి గోపి సురేంద్ర రెడ్డి వీళ్ళు ఈ స్వామివారి యొక్క గాలిగోపుర నిర్మాణం, రాజగోపుర నిర్మాణమునకు మరియు వారి మనవడైనటువంటి అర్జున్ కృష్ణారెడ్డి గారు 5 లక్షల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గాలిగోపుర నిర్మాణం కూడా ముమ్మరంగా సాగుతున్నది. వీరిలాగే గ్రామంలో ఏం చేసినటువంటి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ఈ రాజగోపుర నిర్మాణానికి విరాళములు ఇచ్చి స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. వారికి అందరికీ కూడా స్వామివారి యొక్క మంగళాశాసనములు.